హలో మా, గుడ్ మార్నింగ్. నా బైక్ కొనడం కోసం నేను చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు day five. Day five actually అయిపోవాల్సింది, కాకపోతే మనం కొద్దిగా ఇంట్రెస్ట్ రాక వర్క్ చేయలేక కొంచెం టైం పట్టింది లాగిన్ చేయడానికి మళ్ళీ పని. సో ఒక నాలుగైదు రోజులు లేట్ అయింది వీడియోస్ రావడానికి. ఇంకా మండే నుంచి, అంటే ఈరోజు సాటర్డే, నేను ఈ వీడియో మండే అప్లోడ్ చేస్తాను. సో మండే నుంచి కంటిన్యూగా వచ్చేస్తాయి ఇంకా వీడియోస్ అని. సో ఇక్కడ లాగిన్ అవ్వదు, సో మనం కొంచెం ముందుకెళ్ళి లాగిన్ చేయాలి. టైం సెవెన్ ఫార్టీ నైన్ అవుతుంది మామ. లాగిన్ చేసేద్దాం. లాగిన్ అయిపోయింది. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంది సర్జ్. థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత ఇస్తాడు? టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అంతే, ఎక్కువేమి ఇయ్యడు. ఇక్కడ ఆగుదాం ఇంకా ఆర్డర్ వేసేదాకా. ఆర్డర్ అయితే వచ్చేసింది మచ్చా. నలభై ఐదు రూపాయలు నాని స్పీర్ వెజ్, పన్నెండు రూపాయలు సర్జ్ ఉంది. అంతా ఐదు కిలోమీటర్లు ఉంది. యాక్సెప్ట్ రెడీ ఉంది ఆర్డర్. సో పికప్ వెళ్ళి పికప్ వెళ్ళి అంటున్నా, రెస్టారెంట్కి వెళ్ళి పికప్ చేసుకున్నాం. ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నామా. Thank you. Second order మళ్ళీ నానిస్ నుంచి పడ్డది మామ. నానిస్లో పికప్ చేసుకొని ఏడికి అమీర్పేట్, అమీర్పేట్ అమీర్పేట్లో ఏడా ఇదేది గవర్నమెంట్ స్కూల్ రోడ్ అంట. యాక్సెప్ట్ అరవై రెండు రూపాయలు వేసిండు, పది రూపాయలు సర్జు, పదిహేను రూపాయలు రిటర్న్ ఎర్నింగ్. ఎనిమిది కిలోమీటర్లు. రెడీ లేదు ఇది, పోయి కూర్చోవాలి. ఓ ఈ లొకేషన్లో ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన మామ. అది ఎలా చెప్తున్నా అంటే, ఇంతకుముందు కూడా ఒకసారి డెలివరీ ఇచ్చినప్పుడు ring door bell five times and if no one comes leave order outside అని పెట్టిరు. సో ఇప్పుడు కూడా సేమ్ అదే ఉంది how to రీచ్లో. ఇంకా అదే కన్ఫర్మ్, ఇందాక ఆల్రెడీ ఇచ్చిన ఈ లొకేషన్లో ఆర్డర్. అప్పుడు ఇట్లే రాసిరి, ఐదు సార్లు బెల్ కొట్టు, ఎవరు లా ఎవరు రాకపోతే అలా పెట్టి పోవాలి. ఆ ఇంట్లో కొంచెం ఓల్డేజ్ పీపుల్ ఉంటారు, సో మెల్లగా వస్తారు ఆమె, అందుకని అట్లా పెట్టిండు ఆయన. వెళ్దాం ఇంకా. అయ్యో అయ్యయ్యో, నాకు పదిహేను రూపాయలు రావాల్సింది మామ. ఆ పదిహేను రూపాయల బదులు ట్వంటీ రూపీస్ ఆర్డర్ చేసిండు ఫ్రూట్ హాలిక్ నుంచి. ఏసీ ఇది ఏది నెక్స్ట్ గలేరియా మాల్ దగ్గర ఇవ్వాలి, శ్రీనగర్ కాలనీ. ఆ నుండి ఖాళీకి వెళ్ళిపోవాలి. ఇంకా ఆర్డర్ అయ్యాడు. యాక్సెప్ట్. ఎక్కడ ఉంది ఇది? ఈయనే ఏడో ఉందంట పక్కన గలీలనే. అమీర్పేటలో మనకంత ఐడియా లేవు రెస్టారెంట్లు, సో వెతుక్కోవడం ఇంకా. వెతుకు వెతుకు వెతికితే దొరకందంటూ ఏదీ లేదు అన్నట్టు మ్యాప్ పెట్టుకొని వెళ్ళాలి ఇక.
అమ్మ ఈ వేస్ట్ గల్లు ఇరవై రూపాయల ఆర్డర్కి అర్ధగంట వెయిట్ చేయించారు, ఇంకా వస్తలేదు ఆర్డర్. ఎంత, నాలుగు జ్యూస్లు ఉన్నాయి అంతే. ఒకటి మ్యాంగో, ఒకటి పొమగ్రానెట్, ఇంకోటి ఏదో యోగో బెర్రీ అంట, అండ్ కోల్డ్ ప్రెస్డ్ జ్యూస్. ఈ నాలుగుటికి అర్ధ గంట అయిపోయింది, ఇంకా రెడీ కొడతలే. నేనేమో ఈ అమీర్పేట్ల three eight nine two food ready, ఆధా గంట కర్ దియా క్యా భయ్. ఈ అమీర్పేటలో అమ్మాయిలను చూసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ అర్ధ గంట తెలియకుండానే పోయింది నాకు. సర్లే డెలివరీ కొడదాం, దీనికి వెయిటింగ్ ఛార్జెస్ కూడా రావు, ట్వంటీ రూపీస్ ఆర్డర్కి కాబట్టి ఈ పక్కనే ఇచ్చేయాలి ఇది. ఈ బ్రదర్ది హెల్మెట్ చూడండి, ఆ హెల్మెట్ల లోపల ఏమీ లేదు అసలు. ఉంది అంటే ఉంది, జస్ట్ చలాన్ల కోసం పెట్టుకున్నట్టున్నాడు దాన్ని. అదైనా నెత్తి పెట్టుకున్నాడా అంటే అది కూడా నెత్తి పెట్టుకోలే. ముందర ఎవరైనా పోలీసు వాళ్ళు కనిపిస్తే నెత్తి పెట్టుకుందాం అనుకుంటున్నాడో ఏందో మరి. ఇట్లా పెట్టుకుంటే మీ సేఫ్టీ ఏడు ఉంటుంది భయ్యా. చలాన్లు పడకుండా చూసుకుంటున్నారు కరెక్టే, ఏడన్నా కింద పడ్డప్పుడు మరి ఏమన్నా అయితే ప్రాణం పోతుంది కదా, దాన్ని ఎవడు చూసుకోవాలి? మా చలాన్ల కోసం కాదురా బాబు హెల్మెట్లు పెట్టుకోవాల్సింది, మీ సేఫ్టీ కోసం పెట్టుకోండి. పోలీసు వాళ్ళు కూడా చెప్పేది అందుకే కదా, మీరు కరెక్ట్ రూల్స్ పాటిస్తే వాళ్ళు చలాన్లు ఎందుకు వేస్తారు? మీరు రూల్స్ పాటించకుండా హెల్మెట్లు పెట్టుకోకుండా పోతేనే వాళ్ళు చలాన్లు వేస్తారు. ఏదో చలాన్ల కోసం. అసలు డే ఫోర్కి డే ఫైవ్కి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మామ నా వల్లనే. అది ఒక్కరోజు చిల్లవుదామని లీవ్ తీసుకున్నా, దాని తర్వాత నాలుగైదు రోజులు ఇంకా డ్యూటీ ఇంట్రెస్ట్ లేక ఖాళీ కూర్చున్నా. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చెప్పినట్టు ఇది ఒక మాట అయితే నిజం మామ, మగాడు అన్నాక ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా ఉంటే పొద్దు పోదు, పొద్దు పోక ఏం చేయాలో అర్థం కాక చెడు వ్యసనాలకు అలవాటు అవుతాం. చెడు వ్యసనాలు అంటే ఏంటిది, ఇంకేముంటాయి మనకి? అవే మీరు అనుకుంటున్నవే, తాగుడు, తిరుగుడు. వీటి వల్ల మొత్తం టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా పని చేయాలనిపించదు, ఇంట్రెస్ట్ రాదు. దీనమ్మ ఈరోజు తాగి నెక్స్ట్ డే నుంచి బంద్ చేద్దామని అనుకుంటే కాని పని అది. ఈరోజు బంద్ చేయాలనుకుంటే ఈరోజే బంద్ చేయాలి, మానేయాలనుకుంటే ఈరోజే బంద్ చేయాలి. లేదు ఈరోజు తాగుతా రేపు మానేస్తా అంటే కాని పని అది. మేఘన వేసాడయ్యా వేసాడు, లాంగ్ ఆర్డర్ వేసాడు. The Rameswaram cafe నుంచి ఏడికి నానక్రామ్గూడ. నానక్రామ్గూడ అంటే అక్కడ ఏముంది? I think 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 లేదు ఏం లేదు, పోదాం. పికప్ చేసుకున్నాక చూపిస్తుంది అడ్రస్. రామేశ్వరం కేఫ్ వెనకాలకి అవ్వాలి.
ఏమనాలి ఫోన్ చేసి దాని గురించి
B Pacifica Hill Crest అంట మామ. ఇది ఏడుంది నాకు కూడా అంత ఐడియా లేదు ఏడుందో, కానీ నార్సింగి my home Avatar దగ్గర యూటర్న్ తీసుకొని అటెటో గలీలా కుమ్మంటుంది. సర్లే వెళ్దాం. ఇదేంది ఎప్పుడు లేనిది ఇలా చుట్టి మొత్తం ప్యాక్ చేసి ఇచ్చిండు రామేశ్వరం కేఫ్లో. నార్మల్గా ఇలాగే ఇచ్చేవాడు, దీనికి ఎందుకు మరి స్పెషల్గా చుట్టాడు. ఆడ ఉన్న వేరే ఆర్డర్ ఆర్డర్లు కూడా ఏం చుట్టాలి మరి ఇలా. ఓహో, దీని లోపలనా? ఓకే, లాస్ట్లో ఉంటుంది బిల్డింగ్, అపార్ట్మెంట్ లాస్ట్లో ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే రోడ్ లేకుంటుంది, మొత్తం మట్టి రోడ్ ఉంటుంది. ఒకసారి వచ్చినప్పుడు బైక్ పంచర్ అయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కదా, సో ఏరియాలలో చూసుకొని పోవాలి మనం కొంచెం, ఎందుకంటే అది ముళ్ళేమే లేకుంటాయి కానీ ముళ్ళలు ఉంటాయి, పెద్ద పెద్ద ముళ్ళలు ఉంటాయి. అవి గుచ్చినాయి అనుకో ట్యూబ్ మొత్తం గుడిచిపోతుంది. సో ఇలాంటి కన్స్ట్రక్షన్ ఏరియాలకు వచ్చినప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి, చూసుకొని వెళ్ళాలి, లేదంటే ముళ్ళలు గుచ్చి పంచర్ చేసి పెడతాయి మనకి. Eight one four two zero
Zero nine zero.
order అయితే డెలివరీ చేసేసాం మామ. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే ఫార్టీ రూపీస్ వస్తుంది. నాకు తెలిసి జోన్కి చాలా దూరం ఉన్నాం కాబట్టి ఫార్టీ రూపీస్ ఇచ్చేసి రిటర్న్ ఎర్నింగ్. ఇంకా మళ్ళీ జోన్లోకి వెళ్ళమంటాడు ఖాళీగా. చూడాలి ఇక ఏం చేస్తాడు. కిందకైతే వెళ్దాం. Thank you for waiting, we could not find a return order. నలభై తీసుకో, అన్లాక్ చేసేసుకో, అన్నీ మూసుకొని జోన్లోకి వెళ్ళిపోయిగా, అంతకుమించి ఏం చేయలేమంటాడు. ఇక ఇప్పుడు మనకి ఏడు దగ్గర పోయిన దగ్గర ఆర్డర్ పడదంటే బరాబర్ హైటెక్ సిటీ పోవాలి. హైటెక్ సిటీ పోయిన దగ్గర మనకు ఆర్డర్ ఏ పడదు. ఇంకా ఇప్పటిదాకా ఫోర్ సెవెంటీ వన్ అమౌంట్ అయింది. తొమ్మిది ఆర్డర్లు, తొమ్మిది కాదు ఎనిమిది ఆర్డర్లు. పోదాంపా ఇంకా హైటెక్ సిటీ. అక్కడ దాకా మనకి ఎట్లా ఆర్డర్ పడదు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోదాం. అమ్మా ఈ బ్రేకర్లు ఏం బ్రేక్లు కానీ ఇవన్నీ రోజు తిరిగి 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 సాగు వస్తున్నాయి వీటి మీద. ఎందుకు వేస్తారో తెలియదు. అది ఎవడో ఈ ఏరియాలో రైడ్స్ చేస్తున్నారు వీకెండ్స్ అంటే ఆ ఇరవై ముప్పై మందిని పట్టుకొని శాతగాక ఈ అమ్మ రోజు తిరిగే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఇట్ల మీద. ఎంత ఇబ్బంది అవుతాయి ఇట్ల మీద, బండ్లు నాశనం అవుతాయి, బాడీ నాశనం అవుతుంది. ఈ అమ్మ మొత్తం అంతా వేస్ట్ వేసి కూడా బండి మొత్తం సత్యనాశనం అయిపోతాయి, ఎక్కడ అక్కడ పాటలన్నీ ఊసిపోతాయి. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ తర్వాత ఆర్డర్ అయితే ఇచ్చేసారు మనకి. అర్ధ గంట సేపు కూర్చోబెట్టుకున్నారు. అమ్మ ఏమున్నాయో దాంట్లో ఐటమ్ తెలియదు కానీ అర్ధ గంట సేపు కూర్చోబెట్టుకున్నారు. బిల్డింగ్ బాగుంటుంది కదా ఇది మొత్తం చుట్టూ గ్లాస్ బిల్డింగ్, మధ్యలో నైట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం చుట్టూ అంతా ఏడ ఏడ చూసినా ఎండనే కొడుతున్నది. నైట్ అయితే మస్తు ఉంటుంది లైటింగ్ అంతా, దానివల్ల మస్తు అనిపిస్తుంది.
బాగుంది రిక్షా, తీసుకుని వెళ్ళిపోవచ్చా రిక్షాని? ఎడ్ల బండి, రిక్షా బండి. పెట్రోల్ అయిపోయింది బండిలో, అయిపోయింది అంటే ఉంది కానీ ఎందుకులే, వేయించుకుంటే మంచిది. పెట్రోల్ బంక్ దగ్గరలో ఉన్నప్పుడు వేయించుకుంటేనే మంచిది. దూరం వెళ్ళిన తర్వాత ఏటన్నా బయటకు పోయిన తర్వాత పెట్రోల్ అయిపోయింది అనుకో, అప్పుడు బుగ్గా అవుతాం. సో మనకు దగ్గరలో బంక్ ఉన్నప్పుడు వేయించుకోవడం ఎంతకైనా మంచిది. జల్దీ జరుగు కాక, ఆర్డర్ మొత్తుకుంటా ఉన్నది డిలే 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 అని. Three forty
Three forty.
Okay, thank you. ఇందాక ఆర్డర్ డెలివరీ ఇచ్చిన కస్టమర్కి అప్పటి నుండి కాల్ చేస్తుంటే లోపలికి రా లోపలికి రా అంటుంది. నాకేం అర్థం కాలేదు. సరే లోపలికి వచ్చి డోర్ లోపలికి వచ్చి డోర్ the door the అంటే నాకేం అర్థం కాలేదు. తర్వాత చెప్పింది ఇంకా అట్లా కాదు, లోపల ఆల్రెడీ నేను లోపలనే ఉన్నా, బయట నుంచి లాకేసి వెళ్ళారు ఎవరో, సో ప్లీజ్ వచ్చి డోర్ తీయండి అని చెప్తుంది. ఇంకా డోర్ తీయడం కోసమే ఆమె ఆర్డర్ పెట్టుకుందంట స్విగ్గీలో. నేను లోపలికి రా లోపలికి రా అంటే నేను ఏంటో ఏంటో అనుకున్నా. అమ్మో అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఎండ కొడుతుందా మావా, చిట్పట్ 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 అంటుంది బాడీ అంతా, మొహంకి మొత్తం ఎండ డైరెక్ట్ మొహం పైననే పడుతుంది. కళ్ళు మూసుకొని మూసుకొని పోతున్నాయి. తొందరగా నీడకి వెళ్ళిపోవాలి ఆ ఫ్లైఓవర్ కిందకి. మొత్తం సైడే లేదు, సిగ్నల్ కూడా ఇంకా రెడ్ సిగ్నల్ ఉంది. బా ఏంట్రా బాబు ఎండ ఇలా కొట్టేస్తుంది ఈరోజు. ఇప్పుడే ఇలా ఉంటే ఎండాకాలం ఇంకేం చేస్తుందో మనల్ని, సావా మింగుతుంది నాకు తెలిసి. అమ్మయ్య గ్రీన్ సిగ్నల్ పడ్డా మా, వెళ్ళిపోవాలి జల్దీ, మళ్ళీ అది రెడ్ పడే లోపు. తొందరగా వెళ్ళండి రా బాబు, వెళ్ళండి రా అయ్యా, కదలండి కదలండి కదలండి. పోతనా లేదా పోతనా లేదా పోతా, రెడ్ పడేలోపు వెళ్ళిపోతా. ఈ ఏమారన్లు కొడుతున్నారు రా బాబు. అమ్మయ్యా కరెక్ట్ మనం దాటినాం, సిగ్నల్ పడ్డది. లక్కురా బాబు, అలా అంటే మళ్ళీ ఎండలో చావాల్సి వస్తుండే. దేనమ్మ ఇదేంది మామ, లీక్ అయిపోయింది మొత్తం. కర్డ్ రైస్ ఇంకా సాంబార్ రైస్ ఉంది, సాంబార్ రైస్ లీక్ అయిపోయింది. ఒకసారి కంప్లైంట్ అయితే పెడదాం. బ్యాచ్ ఆర్డర్ ఉంది సార్, రిటర్న్ వచ్చింది కానీ మరి ఇంకో ఆర్డర్ డెలివరీ చేయాలి కదా నేను సార్. రిటర్న్ ఆర్డర్ రిటర్న్ ఆర్డర్కి అమౌంట్ రావట్లేదు సార్. ఓకే కోడి అమ్మ ఛీ, అనవసరంగా లీక్ అయిపోయింది అది. ఇప్పుడు నేను ఏడో తెలుసా, ఇంకో ఆర్డర్ బోరబండలో ఇవ్వాలి. ఆర్డర్ బోరబండలో ఇచ్చి మళ్ళీ కొత్త కూడా పోవాలి రిటర్న్ ఇవ్వడానికి, కొత్త కూడా కొండాపూర్ పోవాలి ఆర్డర్ రిటర్న్ ఇవ్వడానికి. ఆ రిటర్న్ అమౌంట్ రావు, బొంగు రావు. ఛీ, ప్యాకింగ్ సరిగా చేస్తే అయిపోతుంది నా కొడుకులు. ప్యాకింగ్ సరిగా చేయరు, ఏం సరిగా చేయరు, మనకు దమ్ దమ్ చేస్తారు. ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ పోవాలి. అంత ఉద్దర పంచాయతీ అంత. भाई ये टू सिक्स फोर सेवन का ओ टी पी बताओ रिटर्न ऑर्डर की।
Eight nine two eight two nine zero
Eight nine eight two nine zero.
nine three four two nine three four.
Order అయితే రిటర్న్ చేసేసాం మామ. బోరబండ నుంచి మళ్ళీ కొండాపూర్ వచ్చి రిటర్న్ ఇచ్చేసిన. దానికి ఎంత అమౌంట్? బోరబండ నుంచి కొండాపూర్ వస్తే థర్టీ టూ రూపీస్ రిటర్న్ ఆర్డర్కి, అంతే. ఈ ఆర్డర్ మళ్ళీ కౌంట్లో కాదు, ఈ ఆర్డర్ కౌంట్ కౌంట్లో కాదు, క్యాన్సిల్ అయిందా అది కూడా కౌంట్లో కాదు, రెండు రెండు కౌంట్లో కావు. టైం వేస్ట్ అంతే. ఇప్పుడు మళ్ళీ అవుట్ ఆఫ్ జోన్లో ఉన్న ఆర్డర్ అయ్యాడు, మళ్ళీ జోన్లోకి వెళ్ళాలి హైటెక్ సిటీ. అంత టైం వేస్ట్. అమ్మ వేసిండ్రు rupees thousand batch order accept. Thank you Pratyusha. ఒక్క ఆర్డర్ మామ, లాస్ట్ ఒక్క ఆర్డర్, ఒక్క ఆర్డర్ కొడితే టార్గెట్ అయిపోతుంది. దగ్గర వేసింటే బాగుండే వీడు. ఏం చేస్తాడో ఏం చేస్తాడో, లాస్ట్ ఆర్డర్ ఎటేస్తాడు ఎటేస్తాడని భయం అవుతుంది. పొద్దంతా ఎటు కొట్టినా ఏమనిపించదు, కానీ లాస్ట్ ఆర్డర్ కానీ భయం అవుతుంది, ఎటేస్తాడు ఎటేస్తాడని. రూమ్కి ఎటన్నా లాంగ్ వేస్తాడా, రూమ్కి దగ్గరలా. అమ్మయ్యా పర్లేదు మామ, ట్వంటీ రూపీస్ ఆర్డర్ వేసిండు దగ్గరనే. Twenty rupees nine rupees surge. Okay ఇచ్చేసి వెళ్ళిపోదాం ఇంకా, హ్యాపీ. అసలు ఈరోజు thirty three thirty four orders కావనుకున్నా నేను, కానీ అయినాయి గ్రేట్. లాస్ట్ వన్ అవర్లో సిక్స్ ఆర్డర్స్ కొట్టిన, లాస్ట్ వన్ అవర్లోనే సిక్స్ ఆర్డర్స్ కొట్టిన. అంతకుముందు ఆ సిక్స్ ఆర్డర్స్ కావేమో, ఒక రెండు ఆర్డర్లు కొట్టేసి వెళ్ళిపోదాం ట్వంటీ సెవెన్కి అని అనుకున్నాను నేను. కానీ లాస్ట్ వన్ అవర్లో ధన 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 వేసేసిండు దగ్గర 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 దగ్గర. అట్లనే థర్టీ ఫోర్ కంప్లీట్ అయినాయి, లేదంటే అస్సలు కంప్లీట్ అయ్యేవి కాదు. ఆర్డర్ అయితే వచ్చేసింది మామ. ఓ పది నిమిషాలు కూర్చోబెట్టుకుని ఇచ్చిండు కానీ పర్లేదు, దగ్గరనే కదా. నిన్న డస్పెల్లా డస్పెల్లా హోటల్ దగ్గర ఇవ్వాలి. చాక్లెట్ కేక్ ఉంది. రైట్, आ गया भैया लोकेशन पे। हाँ इधर ही है। हाँ हाँ मैं Okay, thank you. అమ్మయ్యా, ఫైనలీ డ్యూటీ అయితే అయిపోయింది మామ. పదకొండు పద్దెనిమిది నిమిషాలు అవుతుంది. డ్యూటీ ఫస్ట్ బంద్ చేద్దాం, లేదంటే రప్పు మన ఆర్డర్ వేస్తాడు, మళ్ళీ వేస్తాడు. అప్పుడు జల్దీ బంద్ చేయాలి జోన్లో మన. అమ్మయ్యా, డ్యూటీ అయితే బంద్. సో అన్నీ పదిహేనున్నర గంటలు డ్యూటీలో ఉన్నాం మామ లాగిన్లో. అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ఆర్డర్ ఎర్నింగ్స్, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ఆర్డర్ ఎర్నింగ్స్, ముప్పై నాలుగు ఆర్డర్లు. దీంట్లో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ప్లస్ ఫైవ్ హండ్రెడ్ కదా, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి ప్లస్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి ఎర్నింగ్ మామ ఈరోజు మంది. దీంట్లో నా బండికి సేవ్ చేసే అమౌంట్ థౌజండ్. ఈ రోజుతో ఫైవ్ థౌజండ్ అయితే బైక్ కోసం సేవ్ చేసిన. ఇంకా నా పెట్రోల్ అంటారా, త్రీ ఫిఫ్టీ పెట్రోల్ కొట్టించిన అంతే. ఓకే మామ, మీరైతే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి, లైక్ షేర్ అన్నీ చేయండి మామ. ఎందుకంటే మనం ఈ స్విగ్గీ చేస్తూనే బైక్ కొనాలంటే కొంచెం కష్టమే నాకు కూడా. సో మీరు కొంచెం సపోర్ట్ చేశారనుకో, యూట్యూబ్ నుంచి కూడా మనీ ఎర్న్ చేసి బండి కొనడం కొనడం కొంచెం ఈజీ అవుతుంది నాకు. సో ప్లీజ్ మామ, ఈ ఒక్క సపోర్ట్ చేయండి మీరు. Okay, bye, good night.